ఈరోజు ఈవినింగ్ మా ఫుడ్ ఏంటి తెలిసిందే, ప్రతిరోజు సండే వస్తే బయటకు వెళ్ళిపోయి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తెచ్చుకుంటాం. కానీ కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. పెరుగన్నం అనేది కామన్గా ఉంటుంది అందరికీ, కానీ ఇవి కామన్గా ఉండవండి. చూడండి, పచ్చిమిర్చి,
ఎండుమిర్చి.
ఈ ఎండుమిర్చి అనేది మనం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని చలిదంతో తింటే ఉంటుందండి. అబ్బా, ఎన్ని చికెన్ బిర్యానీ తిన్నా, ఎన్ని మటన్ బిర్యానీ తిన్నా, ఎన్ని కేఎఫ్సీలు తిన్నా సరే వీటికి సాటి ఏది రాదండి. ఈ ఎండుమిర్చితోటి ఎంత అన్నమైనా తినొచ్చు. దీనికి కాంబినేషన్ మాత్రం ఈ ఎండుమిర్చియే. ఈ కాంబినేషన్లో మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది తింటారు? రైతు కడుపు పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఇది ఈ దీని గురించి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. కింద తెలిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ కానీ పొలంలోకి వెళ్ళి కానీ పొలాల మధ్యలో పనిచేసి తింటే అబ్బా ఏ అనుభూతి, సంతృప్తిగా. ఇలా మిర్చికి మిర్చి మసాలా కట్టుకుంటుంది. అబ్బా ఒక ముద్దకి
మండుతున్నట్టుంది.
Super super super. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.